హాయ్ అండి, నేను మీ విజయ్. అందరికీ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, అష్టైశ్వర్య సిద్ధిరస్తు, అనారోగ్య నాశనమస్తు, సర్వరోగ నివారణమస్తు, అష్టైశ్వర్య ఫలసిద్ధిరస్తు, పవిత్ర గంగా స్నాన ఫలితం కోరుకుంటున్నాను. ఈరోజు హనుమంత జయంతి. అందుకంటే ఎటువంటి పూజ పెట్టుకోలేదండి నేను. స్వయంగా చూసాను కాబట్టి చెప్తున్నాను. ప్రతి మనిషికి మరణం ఉంటుంది, ప్రతి మనిషికి జన్మం ఉంటుంది, మధ్యలో జీవిత పోరాటం మాత్రమే ఉంటుంది. కానీ నేను ప్రతి వీడియోలో మిమ్మల్ని ఒకటే జరుగుతున్నాను. అది ఇప్పుడు చెప్పిన నేను అయినా సరే, రేపు వచ్చే తరాల వారైనా సరే, నా ముందు తరాల వారైనా సరే, ఎంతమంది చెప్పారనేది నాకు అనవసరం. నా విషయానికి వస్తే నేను చెప్పే ఒకటే ఒకటి విషయం, పక్కవారికి సాయం చేయండి, పక్కవారి బాధ మీరు అనుకోండి. మీకు దెబ్బ తగిలినప్పుడు కన్నీళ్ళు ఎలా వస్తాయి? వాళ్ళే దెబ్బతింటున్నప్పుడు మీ కళ్ళల్లో నీళ్ళు రావాల్సిన అవసరం లేదు. మనసు చలిస్తే చాలండి. మనస వాచ కర్మణ అని చెప్పేసి మీరు బ్రహ్మముడేసుకునేటప్పుడు చెప్తారు కదా, అంత నిష్టనీయంగా చేసే పెళ్ళి ముహూర్తము ముహూర్తము తిథి నక్షత్రము జాతకరీత్యా పెట్టి చేసిన కాపురాలు ఎందుకు విడిపోతున్నాయి? ఒకసారి ఆలోచించాలి ఎవరైనా. ఒకసారి ఆలోచించాలి. మనం చేసే ఛాయ, మనం చేసే తప్పు ఏం లేదండి, చిన్నయే. మనిషికంత ఛాయం సాయం, పక్షికంత గింజలు, పశువుకంత గ్రాసం. దీన్ని మించిన ఏదీ లేదండి. మీరు ఏం తిన్నా ఏం కొనుక్కున్నా అనేది పక్కన పెట్టండి. మధ్యతరగతి వాడి బాధ మధ్యతరగతి వాడికి తెలుసు, కోట్లకు పరిగెత్తేవాడు. అట్లాగా పూర్తిగా కూటికి లేని వాడికి కూడా తెలియదు. వాడేమనుకుంటాడు, రోడ్డు మీద తిరిగే భిక్షగాడు ఏమనుకుంటాడు? వాడికి ఇంటికి అద్దె కట్టుకునే శక్తి అన్నా ఉంది, వాడికి ఇంటికి అద్దె కట్టుకునే శక్తి అయినా ఉంది, కిరాయి కట్టుకునే ఓపిక ఉంది, నెలకు ఒక ఇరవై ఇరవై ఐదు వేలు ముప్పై వేలు తెచ్చుకునే శక్తి ఉంది. భగవంతుడు నాకు ఆ శక్తి ఇచ్చిన ఉపయోగించుకోలేని పరిస్థితిలో నేను అని వాడు మనం చూసి అనుకుంటాడు. మనమేమనుకుంటాం, వాడు కోట్లు సంపాదించాడు, ఒక కారు ఉంది, ఐదు అంతస్తుల బిల్డింగ్ ఉంది, నాలుగు విల్లాలు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, వాడికి ఎంత ఉంది అంత ఉంది అని మనం వాడేమనుకుంటాడు తెలుసా? ఇట్లా వీడియో ఆగలేదు, రన్నింగ్లో తర్వాత మామూలుగా వీడియో ఆగిపోయింది, ఎట్లా ఆగలేదు, బై లక్ అనుకోవాలి. దైవం మానుష రూపేణ ఒక వీడియో పెట్టాను, చూసారా లేదా? పతి దగ్గరికి దైవం వచ్చి సహాయం చేయడం. కొంతమందికి అనుకుంటారు.